హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే రెండు రకాల రెసిపీ చూపిస్తానండి. సి విటమిన్, ఏ విటమిన్ ఎక్కువ ఉండే ఫ్రై ఒకటి. అది పొద్దున్నే లంచ్ బాక్స్కి నేను చేస్తున్నాను. ఏంటంటే క్యాప్సికము క్యారెట్ కలిపి ఫ్రై చేశానండి. పోపు దినుసులు వేసుకున్నాను. వెల్లుల్లి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర వేసాను. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటాను. అయితే మీకు క్యాప్సికంలో సి విటమిన్ ఎక్కువ ఉంటుందండి. క్యాప్సికం తినాలంటే కొంచెం మంది ఇష్టపడరు, కానీ నేనైతే ఫ్రైడ్ రైస్లోను ఇలాంటి వాటిల్లో వేస్తాను. ఓన్లీ కర్రీ అయితే నాకు కూడా ఇష్టం ఉండదండి, చెప్పకపోవడానికి ఏముంది కానీ ఎలాగైనా తినాలని ఏదో ఒక విధంగా చేస్తూ ఉంటాను. ఇదైతే క్యారెట్ని సన్నగా తరుక్కున్నాను. తరుక్కుని పోపులన్నీ వేగిన తర్వాత సన్నగా తరిగిన క్యారెట్ వేసి ఉప్పు పసుపు వేసి చక్కగా క్యారెట్ని అనేది మగ్గబెడతానండి. క్యాప్సికం కూడా నేను చక్కగా పొడవుగా సన్న ముక్కలే తరుక్కున్నాను. క్యాప్సికం అనేది తొందరగా మెల్ట్ అయిపోతుంది కాబట్టి, అదే తొందరగా మగ్గిపోతుంది, మెల్ట్ అయిపోవడం కాదు, తొందరగా మగ్గిపోయి క్రంచీగా తగులుతూ ఉంటే బాగుంటుంది కాబట్టి నేనైతే ముందు క్యారెట్ ఫ్రై చేసుకుంటున్నానండి. క్యారెట్ అనేది కొంచెం మెత్తబడింది అనుకో, నేనైతే కోరలేదు, ముక్కలే కోసాను. ముక్కలే అయితే బాగుంటుంది. క్యాప్సికం ముక్కలు వేస్తాం కాబట్టి ఇది కూడా ముక్కలే, కూర అయితే బాగోదు దీనికి. ఈ క్యారెట్ అనేది చక్కగా మనకి సిమ్లో పెడితే మనకి అనేది చక్కగా స్టీమ్ అవుతుందండి. స్టీమ్ అయ్యి మగ్గుద్ది. హైలో పెట్టామనుకోండి అది ఏమవుద్దంటే తొందరగా ఏగిపోయినట్టు మనకి క్రంచీగా ఉండదు, ఏదో మాడిపోయినట్టు ఉంటుంది. అలా కాకుండా స్లోగా సిమ్లో స్టీమ్ అయినట్టు చక్కగా కుక్ అయ్యేలా వేపుకోవాలండి. అప్పుడైతే మనకి ఇందులో ఉన్న పోషక విలువలు ఎక్కడికి పోవన్నమాట. లేదు హైలో పెట్టేసి అడాబరాబా చేసామంటే అందులో ఉన్న పోషక విలువలు అన్నీ పోతాయండి. అందుకే కొద్దిగా ఉప్పు పసుపు వేసి సిమ్లో పెట్టి చక్కగా చేస్తున్నానండి. తర్వాత క్యారెట్ వేగిన తర్వాత క్యాప్సికమ్ వేసి ఒక తిప్పి తిప్పి సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ వేసానండి. ఇలా కూడా వేసుకుంటే అన్నం కలుపుకునేటప్పుడు టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని ఒక ఉల్లిపాయ వేసి చక్కగా మగ్గనిస్తే అదేం ఫ్రై అయిపోక్కర్లేదండి, చక్కగా మనకి మెత్తపడి ఉంటే బాగుంటుంది అనమాట. ఇవి చక్కగా మనం ఫ్రై అయ్యే వరకు వేపుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను చంటి పిల్లోడికి బాక్స్లో కదా, అందుకే హెవీగా ఎక్కువ కారం వేయలేదు, ఒక ఎండుమిరపకాయ వేసాను. మేము కూడా తింటామనుకో, కానీ పిల్లలు తినే దాంట్లో ఎక్కువ కారం వేస్తే తినరు కదండి, అందుకు తక్కువగా వేసుకోవాలి. మనం పెద్దవాళ్ళ వరకు చేసుకుంటే ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటుందండి. మీరనేది పిల్లలకి చేసి పెట్టాలనుకుంటే తక్కువ కారమే చేసి పెట్టండి. పిల్లలంటే తింటారు కాబట్టి. ఇవైతే ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. అన్నీ బాగానే ఉడికిపోయినాయి. కాలుతుంది, నేను చూసుకుంటున్నాను మొక్క ఉడికిందో లేదో అని. కానీ బాగానే ఉడికిపోయింది. ఈరోజు రెండు రెసిపీస్ చేశానండి. ఒకటి ట్రెడిషనల్, ఒకటేమో హెల్త్ కోసం. ఇదైతే మంచి విటమిన్లు పోషకాలు కలిగి ఉన్న ఫ్రై అండి ఇది. చూసారు కదా, నూనె కూడా తక్కువ వేసానండి. తక్కువ వేసి చేశాను. నేను ఏం చేశానంటే కొంచెం ఫ్రై క్యాప్సికమ్ అక్కడక్కడ ఉంచానండి, ఎక్కువ లేకుండా పిల్లలు పచ్చిమిరకాయలు అనుకుని తినరని. కొంచెం చారు వేసి క్యారెట్ వేసి బాగా కలిపేసి ఒక బాక్స్లో యాపిల్ ముక్కలు, ఒక బాక్స్లోనేమో రైస్ కలిపి పెట్టి బాక్స్ పెట్టేశానండి. ఈరోజు ఏంటంటే టిఫిన్కి నేను పెసర పునుకులు వేసానండి. ఈ పెసర పునుకులతో ట్రెడిషనల్ రెసిపీ పునుకులు పులుసు పెడుతున్నాను అనమాట అండి. ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి. ఇది పాతకాలం అంటే మా అమ్మ వాళ్ళు టిఫిన్ కోసం ఎలా పునుకులు వేసినా, మధ్యాహ్నం స్నాక్స్ కోసం పునుకులు వేసినా చక్కగా దాంతో పులుసు కానీ, లేదంటే జీడిపప్పు ములక్కాడ వేసి ఇగురు కానీ ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటారండి. ఇప్పుడైతే అందరూ మర్చిపోతున్నారు కానండి, ఇవన్నీ పాత రెసిపీసేనండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. అవి చిన్న చిన్న పునుకులు వేసుకుని జీడిపప్పు వేసుకుని ములక్కాడ వేసుకుని గ్రేవీ గసగసాలు పేస్ట్ అయ్యి వేసి గ్రేవీ కర్రీ వండారనుకోండి, చక్కగా పెళ్ళిళ్ళలో పెట్టే పునుకుల కూర అయిపోతుందండి. అది టేస్ట్ చాలా బాగుంటుంది. అందులో పెసరపప్పు చలవండి. పెసరపప్పులో కూడా ఎక్కువ ప్రోటీన్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఉల్లిపాయలు అయితే నేను ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అక్కడక్కడ ఘాట్లు పెట్టి వేసాను. చక్కగా మగ్గిపోనిద్దాము అవన్నీని. ఒక టమాటా వేసానండి. నా దగ్గర బెండకాయలు లేవు, కొంచెం కొత్తిమీర టమాటా వేసాను. బెండకాయలు ఉంటే మీ ఎవరి దగ్గరైనా వేసుకోండి, 2 కాయలు లేతవి, అవి కూడా చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెండకాయలు ఉంటే వేసేదాన్నే, బెండకాయలు లేవు కాబట్టి. అప్పుడైతే అమ్మ అమ్మమ్మ వాళ్ళందరూ చక్కగా బెండకాయలు వేసి వంకాయ వేసి పునుకులు వేసి పులుసు పెట్టేవారు. అదిగోండి కొత్తిమీర టమాటా చట్నీ వేసి పెసర పునుకులు వేసాను. ఆ పునుకులతోనే కొంచెం పునుకులు ఇందులోను పులుసు పెట్టుకుంటాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎంత ఇష్టం అండి మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అనమాట ఈ పునుకుల పులుసు అనేది. ఎప్పుడైనా కూర లేదు అన్నామనుకో, వెంటనే నోట్లోంచి వచ్చే మాట ఏంటనుకుంటున్నారు, బయట నుంచి పునుకులు తెస్తాను పులుసు పెట్టేయి అంటారండి. అంత ఇష్టం అనమాట. వేరే ఆప్షన్ ఏది కూడా ఎంచుకోరండి, వెంటనే నోట్లోంచి వచ్చే మాట అదేనమాట. అంత ఇష్టం అనమాట. అక్కడ మీరు అర్థం చేసుకోండి ఎంత ఇష్టం అనేదిని. ఉల్లిపాయలు అనేవి టమాటా అనేది బాగా మగ్గిపోయిందండి.
మనం సరిపడగా కారం వేసుకోవాలి, ఉప్పు కూడా చూసుకోవాలి. చూసుకొని చక్కగా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను కదండి ఇందాక, అది గుజ్జుగా పిసుకొని పక్కన పెట్టుకున్నాను. అదైతే పులుసు పోసుకోవాలి. మీరు పులుసు ఎంతవరకు పెట్టుకుంటారు అనేది చూసుకుని వాటర్ అనేది పోసుకోండి. నేను చూసుకుని పోసుకుంటాను. ఈ ఉల్లిపాయ అంతా మగ్గిపోయింది కదా, పులుసు పెద్ద ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. చక్కగా పులుసు మరిగేటప్పుడు పునుకులు వేస్తే జయ్యమని పీల్చేస్తాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే పులుసు ఇలా మరిగేటప్పుడు నేను ఒక 10 పునుకులు వేసుకున్నానండి. చక్క మనిషికి రెండు రెండు వేసుకున్న చక్క గుల్లగా పెద్దవగా పొంగిపోతాయి. ఇంకో టిప్ అండి, పులుసు మరిగిన తర్వాత కొంచెం లూజుగా ఉన్నప్పుడు మరిగేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని పులుసు కొంచెం లూజుగా ఉన్నప్పుడే మనమైతే కట్టేసుకోవాలండి స్టవ్. అలా అయితే మనకు పునుకులు పులుసు ఇచ్చేసి చక్కగా కొంచెం తినేటప్పుడు పులుసు ఉంటుంది, లేదంటే మొత్తం ఇగురులా అయిపోద్ది అనమాట. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి. పులుసు అయితే టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. చూసారు కదా, పులుసు రెడీ అయిపోయింది. ఈ టైప్లో దింపేసుకోవాలి. దింపేసుకుంటే మన పులుసు అనేది రెడీ అయిపోతుంది. మీలో కనుక మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. మరిన్ని మా ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. మరిన్ని రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో ఇంకెంత వెంట్ చేసేద్దామని అనుకుంటున్నాను. పులుసు అయితే టేస్టీగా వచ్చింది. ఒకసారి ఇలా పెట్టుకుని చూడండి. మీ అమ్మమ్మ, మీ నానమ్మ, మీ అమ్మ అందరూ గుర్తొస్తారు మీకు. అంత ట్రెడిషనల్ రెసిపీ అండి ఇది. టేస్ట్ అయితే మామూలుగా ఉండదన్నమాట. అంత ఇష్టం ఒక మనిషికి ఒక రెసిపీ మీద అంత ఇష్టం పెరిగిందంటే ఆ రెసిపీ అంత బాగుంటేనే కదండి. అలాగా మన రెసిపీల్లో ఒక ట్రెడిషనల్ రెసిపీ అయిపోతుంది. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం.